సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మాన్యుయల్ మినిస్ట్రీస్ తరపున మా హృదయపూర్వకమైన వందనాలు, కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవ జనాంగమా, గడిచిన రాత్రి అందించబడిన వర్తమానం అపోస్తులైన పౌలు వారి జీవితంలో నుండి ఎన్ని ఆటంకాలైనా అవరోధాలైనా సాగిపో, ముందుకే సాగిపో. కొన్ని వేల కుటుంబాలు ఆ వర్తమానం వినటానికి ప్రభు కృప చూపించారు. ఒకవేళ మీరు వినకపోతే తప్పకుండా వినండి, అనేకులకు షేర్ చేయండి. మరి ముఖ్యంగా నిన్నటి ఉదయకాలం మంచి ఆర్థిక వ్యవస్థకు ఐదు సూత్రాలు. మొదటి సూత్రం, పొదుపు నేర్చుకో. అదుపులేని నోరు, పొదుపు లేని జీవితం రెండూ ప్రమాదకరమే, రెండూ కష్టాల పాలు చేస్తుంది అని నిన్న అందించబడిన వర్తమానం విని అనేక మంది బిడ్డలు పంపించిన మెసేజ్. అవునన్నయ్య, మేము మంచి భక్తిపరులమే కానీ ఆర్థిక క్రమశిక్షణ లేకే అప్పుల పాలైపోయాం. ఆ అప్పుల పాలైపోయిన పరిస్థితే మా ఆత్మీయత అతలాకుతలం అవటానికి కారణమైంది. ఇకనైనా మేము ఆర్థిక క్రమశిక్షణతో పొదుపు నేర్చుకునేటట్లుగా మా కొరకు ప్రార్థన చేయండి అని అనేక మంది బిడ్డలు సంతోషంగా వారి అనుభూతులు తెలియచేశారు. అందుకు ప్రభుకు మహిమ కలుగునుగాక. మీలో ఎవరైనా ఆర్థిక సమస్యల్లో చిక్కుకుంటే దయగల దేవుడు ఆయన మహిమ కొరకు మీ ఆర్థిక బంధకాలను తెంచి ఇక మీదట మీరు దాసులు కాక స్వతంత్రులుగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్. మంచి ఆర్థిక వ్యవస్థకు రెండవ సూత్రం, కష్టపడి పనిచేయి. సోమరితనాన్ని, బద్ధకాన్ని, నిర్లక్ష్యాన్ని, తిండిపోతనాన్ని, నిద్రపోతనాన్ని ఆమడ దూరంలో ఉంచు. కష్టపడి పనిచేయి, కష్టపడి చదువుకో, కష్టపడి వ్యాపారం చేయి. కష్టం ఎంత ఆశీర్వాదం ఇస్తుందో నిన్ననే ఎవరో చక్కటి కొటేషన్ పంపించారు. ఆ కొటేషన్ అబ్బా ఇది ఎంత నిజమో కదా, హృదయం ఉప్పొంగింది. ఆ కొటేషన్లో ఏమి రాసిందో తెలుసా? ఇరవై సంవత్సరాలు కష్టపడి చదివితే అరవై సంవత్సరాలు సుఖవంతమైన జీవితం నువ్వు అనుభవిస్తావు.
ఇరవై సంవత్సరాలు కష్టపడకుండా సుఖాన్ని అనుభవిస్తే అరవై సంవత్సరాలు కష్టాన్ని అనుభవిస్తావు అని ఒక అద్భుతమైన కొటేషన్. తమ్ముడు, నువ్వు ఏ రంగంలో రాణించాలన్నా శ్రమను ఆయుధంగా వాడుకో, కష్టపడి పనిచేయి. అపోస్తులైన పౌలు గారు థెస్సలొనీక సంఘానికి ఉత్తరం రాస్తూ, మీలో ఎవడు పని చేయకుండా భోజనం చేయొద్దు అని మాట్లాడతాడు. అంటే భోజనాన్ని కూర్చునే ముందు, ఇదిగో ఈ భోజనం చేస్తున్నాను, ఇది నా కష్టార్జితం ద్వారా వచ్చిందా, మరి ఎవరి కష్టార్జితం ద్వారా అయినా వచ్చిందా? ఆ రోజు నువ్వు కష్టపడి పని చేయకపోతే భోజనం చేయొద్దు అని అపోస్తులైన పౌలు గారి మాటలో ఉన్న దివ్యమైనటువంటి ఆంతర్యం. దైవజన్ లేసన్న గారు సేవకుల కూటంలో తరచుగా ఈ మాట చెప్తారు. కళ్ళెమ్మ నీళ్ళు వచ్చే మాట. ప్రతిరోజు రాత్రి నేను భోజనాన్ని కూర్చునే ముందు, ఈరోజు కనీసం ఒక వెయ్యి మందికైనా దేవుని వాక్యం చెప్పానా, నా దేవుని పని చేశానా? ఎస్, ఈరోజు నువ్వు దేవుని పని చేసావు అని నా మనస్సాక్షి నాతో మాట్లాడితేనే ఆ రోజు భోజనం చేస్తా. ఈరోజు నువ్వు దేవుని పని చేయలేదు, కనీసం ఒక వెయ్యి మందికైనా నువ్వు వాక్యం ప్రకటించలేదని నా మనస్సాక్షి నా మీద నేరారోపణ చేస్తే, నువ్వు సోమరిపోతువి నేరారోపణ చేస్తే, భోజనం మీద నుంచి లేచిన జ్ఞాపకాలు ఎన్నో ఉన్నాయి. చెప్తూ సేవకులతో అన్నారు, సేవకులారా, నాకులాగా ప్రతిరోజు వెయ్యి మందికి వాక్యం చెప్పగలిగే అవకాశం మీకు రాకపోయి ఉండొచ్చు. మీ పరిధిలో ఈరోజు కనీసం ఒక పది మందికైనా వాక్యం చెప్పకపోతే, ఒక వంద మందికైనా వాక్యం చెప్ప దేవుని పని చేయకపోతే ఆ రాత్రి భోజన పంక్తిలో మీరు కూర్చోవద్దు అని చెప్పి. సేవకులుగా మా జీవితంలో దేవుని పని చేయకుండా భోజనం చేయకూడదు. తమ్ముడు, చెల్లి, మీ జీవితంలో కూడా మీ జీవితంలో కూడా ఆ రోజు ఆహారానికి మించిన పని ఏ రోజైతే నువ్వు చేస్తావో ఆ రోజే భోజనం చేయి. నీ ఆర్థిక బంధకాలను తెంచగలిగిన శక్తి నీ కష్టంలో దాగుంది అని జీవితంలో ఎప్పుడు మరవకు. కష్టాన్ని గూర్చి సామెతల్లో పద్నాలుగో అధ్యాయంలో రెండు మాటలు మీకు జ్ఞాపకం చేస్తా. ఏ కష్టము చేసినను లాభమే కలుగును, వట్టి మాటలు లేమిడికి కారణములు. విన్నారా? ఏ కష్టము చేసినను లాభమే కలుగును. ఏ కష్టమైనా కానీ ఏ పనికి వెనుకాడొద్దు. ఖాళీగా ఉన్నావా? ఖాళీగా ఇంట్లో ఉండేదానికంటే ఏదో ఒక పని చేయి. అది టాపీ పనే, హోటల్లో కప్పులు కడిగే పనే, మెకానిక్ పనే, సాఫ్ట్వేర్ ఉద్యోగమా, హార్డ్వేర్ ఉద్యోగమా, ఏ పనైనా ఏ కష్టము చేసినా లాభమే కలుగును, వట్టి మాటలు లేమిడికి కారణములు అని రాసి ఉంటుంది. కొంతమంది ఏ పని చేయరు. బ్రదరు ఏం చేద్దాం, బ్రదరు ఏం చేస్తున్నారు మీరు అని అన్నాం అనుకోండి, అదే ఏం చేద్దామని ఆలోచిస్తున్నాను అంటాడు. ఇంకో వారం రోజుల తర్వాత, నెల రోజుల తర్వాత గడిచింది అనుకోండి, బ్రదర్ ఏం చేస్తున్నారు, అదే ఏ వ్యాపారం చేద్దామని ఆలోచిస్తున్నాను అంటాడు. ఇక ఆలోచిస్తానే ఉంటాడు, ఆలోచించుతూనే ఉంటాడు, చించుతూనే ఉంటాడు. ఇంకో నెల రోజులు గడిచింది, బ్రదర్ ఏం చేస్తున్నారు అన్నాం అనుకోండి, ఈ వ్యాపారం ఎక్కడ స్టార్ట్ చేస్తే బాగుంటుంది ఆలోచిస్తున్నాను, ఆలోచించుతున్నాను అంటాడు. ఇక చించి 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 బ్రతుకు బస్టాండ్ అయిపోతుంది. కొంతమంది ఖాళీగా రోడ్లెమ్మటి సోమరిపోతుల్లాగా తిరుగుతారు. తమ్ముడు, శ్రమను ఆయుధంగా చేసుకో, విజయం నీకు బానిసగా మారటానికి దేవుడు కృప చూపిస్తాడు. ఇదే కీర్తనల గ్రంథంలో పద్నాలుగో అధ్యాయంలోనే మరో చక్కటి మాట, శ్రమలో దాగిన ఆశీర్వాదం చూడండి. నాలుగో వచనం, ఎద్దులు లేని చోట గాదియందు ధాన్యం ఉండదు, ఎద్దుల బలము చేత విస్తారమైన వచ్చుబడి కలుగును. విన్నారా? ఎద్దులు లేని చోట గాదె యందు ధాన్యం ఉండదు. గాదె అంటే ధాన్యాన్ని స్టోర్ చేసే స్థలం. ఆ రోజుల్లో గాదెలు ఉండేవి కదా. ఎద్దులు లేని చోట గాది యందు ధాన్యం ఉండదు, ఎద్దుల బలము వలన విస్తారమైన వచ్చుబడి కలుగును. విన్నారా ఈ మాట? విన్నారా? ఎద్దు శ్రమ జీవితానికి గుర్తు, కష్టానికి గుర్తు. ఏ ఇంటిలో ఎద్దులాగా కష్టపడే వాళ్ళు ఉంటారో వాళ్ళ గాదెల నిండా ధాన్యం ఉంటుంది. ఏ ఇంట్లోనైతే ఎద్దులాగా కష్టపడి పనిచేస్తారో విస్తారమైన వచ్చుబడి కలుగుతుంది, వచ్చుబడి కలుగుతుంది. దైవజనమా, నేను ఏ దేశాన్ని గొప్ప చేసి మాట్లాడను, ఏ దేశాన్ని కించపరిచి మాట్లాడను. అన్ని దేశాల కంటే మన భారతదేశ సాంప్రదాయం బహు గొప్పది. అట్ that same time పాశ్చాత్య దేశాల్లో ఉన్న ఒక గొప్ప లక్షణం ఏంటో తెలుసా? అమెరికా ఓ మంచి ఆర్థిక వ్యవస్థ కలిగిన దేశంగా ఎదగటానికి కారణం, పుట్టినటువంటి పిల్లలు పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల నుండే డబ్బు సంపాదించడం నేర్చుకుంటారు, కష్టపడి పనిచేయటం నేర్చుకుంటారు. అందుకని ఆ దేశాలు ఆర్థికంగా బలమైన దేశాలుగా మిగిలిపోయాయి.
మన దేశాల్లో కొన్ని ప్రాంతాల్లో, అన్ని చోట్ల ఏం కాదు, మన ప్రాంతాల్లో కొన్ని చోట్ల వాడికి ముప్పై సంవత్సరాల వయసు వచ్చి ఉంటుంది. ఎద్దులాగా ఎదిగుంటాడు, తాడి చెట్టులాగా పెరిగి ఉంటాడు. ముప్పై సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత కూడా అంటాడు, డాడీ పెట్రోల్కి డబ్బులు, డాడీ బట్టలు కొనుక్కోవాలి డబ్బులు. ఒరే ముప్పై సంవత్సరాల వయసు వచ్చిందిరా, నువ్వు నాకు ఇయ్యాలరా, ఇప్పుడు కూడా అడుగుతావేంట్రా అంటే ఈడేమంటాడు తెలుసా? అసలు నన్ను అడగకుండా నన్ను ఎందుకు కన్నావు డాడీ? కన్నందుకు ఏదో సామెత ఒకటి పట్టుకుంటాడు, నీరు పోసినోడు, సామెత ఉంది కదా, ఏంటది? నారు పోసినోడు నీరు పోయాలని లేదా? నారు పోసావు, నీరు కూడా నువ్వే పోయాలా, నన్ను ఎందుకు కన్నావు డాడీ? అరే తాడి చెట్టులాగా అంటారు కదా, కొంచెం మొరట మాట చెప్తా, గేడు గొంగలాగా ఎదిగాడు. అంతేనా తమ్ముడు అనేది? గేడు గొంగ అంటారు, గేడు గొంగ ఆంబోతులాగా ఎదిగాడు. వచ్చేసిన ముప్పై సంవత్సరాల వయసు వచ్చిన డాడీ నాకు ఇయ్యి అంటాడు. అరే ముప్పై సంవత్సరాల వయసు వచ్చింది, ఈ వయసులో వాళ్లకు నువ్వు చేయూతనియ్యాలి. దైవజనమా, ఆ దేశాలు ఆర్థికంగా బలపడటానికి కారణం ఇది. మన దేశంలో అనేక కుటుంబాల్లో, అన్ని కుటుంబాల్లో కాదు, యజమానుడు ఒక్కడు కష్టపడతాడు, ఒక్కడి కష్టం మీద ఐదుగురు బ్రతుకుతారు. ఎక్కడ ఎదుగుతావు? ఒక్కడి కష్టం మీద నలుగురు బ్రతుకుతారు, కుటుంబం ఎక్కడ ఎదిగిద్ది? నేనంట, ఇంట్లో ప్రతి బిడ్డ ఎద్దులాగా కష్టపడాలి తమ్ముడు, ఎద్దులాగా కష్టపడాలి. ఎంత కష్టపడతావో అంత వచ్చుబడి. దైవ సేవకుడు కూడా సేవలో ఎంత కష్టపడతాడో, ఎంత ప్రయాసపడతాడో. ఒకరోజు ఓ దైవజనుడు, నన్ను బాగా ప్రేమించే దేవుని చేతిలో బలంగా వాడబడుతున్న ఓ దైవజనుడు నాతో మాట్లాడుతూ అడిగాడు, అన్నయ్య మాట్లాడుతూ, అన్నయ్య ఆదివారం ఒక్కరోజు ప్రసంగం, ఒక్క ప్రసంగం ఇవ్వటానికి నేను తలమునకలవుతున్నా, మేము తలమునకలవుతున్నాం. ఆదివారం ఒక్క ప్రసంగం చేయటానికి రేపు ఆదివారం ఏం చెప్పాలా, రేపు ఆదివారం ఏం చెప్పాలని తలమునకలు అవుతూ ఉన్నాం. మరి మీరైతే ప్రతిరోజు ఎర్లీ మార్నింగ్ మెసేజ్ ఇరవై ఇరవై ఐదు నిమిషాలు చెప్తున్నారు. ప్రతిరోజు నిన్న నిన్న విన్న వర్తమానం ఈరోజు వింటలా, ఈరోజు విన్న వర్తమానం రేపు వింటలా. ఏ నాటికి ఆనాడు తాజా రొట్టెలు, ఎస్ తాజా రొట్టెలు, సముఖపు రొట్టెల బల్ల మీద పేర్చినట్లుగా ఏ నాటికి ఆనాడు తాజా రొట్టెలు మీరు అందిస్తున్నారు. ప్రతి బుధవారం వర్తమానం ఇస్తున్నారు, ప్రతి శనివారం వర్తమానం ఇస్తున్నారు. ఆదివారపు నాలుగు ఆరాధనలో నాలుగు వేరు వేరు వర్తమానాలు ఇస్తున్నారు. నన్ను అడుగుతూ ఇది ఎలా సాధ్యమైందన్నా?
చెప్తూ చెప్తూ ఒక దైవజనుడు మాట్లాడిన మాట, మీ సంఘమనే గాదె నిండా విస్తారమైన ఆత్మలనే ధాన్యం చేర్చబడటానికి, దేవుని వాక్యం అందించడానికి మీరు పడే శ్రమే. ఎంతమంది ఆత్మలను, ఇన్ని వేల మందిని దేవుని కృప వారు మాట్లాడిన మాట నేను నమ్ముతా. దైవజనమా, నా జీవితంలో రెండే రెండు నేను నమ్మి బ్రతుకుతా. ఒకటి, నా దేవుణ్ణి నమ్ముతా. రెండవది, నా కష్టాన్ని నమ్ముకుంటా. నా కష్టాన్ని నమ్ముకుంటా. ఆర్థికంగా నువ్వు బలపడాలన్నా, ఓ బలమైన సేవగా ప్రతి పరిచర్య ఎదగాలన్నా, నంబర్ టూ, ఎస్, కష్టపడి పనిచేయటం నేర్చుకోవాలి. నంబర్ త్రీ, మంచి ఆర్థిక వ్యవస్థకు మూడవ సూత్రం ఇవ్వటం నేర్చుకోవాలి. యేసు ప్రభు వారు అంటారు కదా, ఇయ్యుడి మీకు ఇయ్యబడుతుంది. చెప్పండి చెప్పండి చెప్పండి, ఇయ్యుడి మీకు ఇయ్యబడుతుంది. దైవజనమా, దేవుడు నీకు ఇచ్చిన ఆదాయంలో జీతం రావటంతో నా వైపు చూడండి, ఐదు రొట్టెలు రెండు చేపలు మీరు విన్నారు కదా. ఆ రొట్టెలను ఎత్తుకొని ఆశీర్వదించి బైబిల్లో రాయబడిన మాట దానిని విరిచి అని రాసి ఉంటుంది. విన్నారా? దానిని విరిచి, అందరు చూడాలి, దానిని విరిచి. విరిస్తేనే క్రైస్తవ జీవితంలో విస్తరణ కలుగుతుంది. విరవటం అంటే ఏంటి? ఐదు వందల రూపాయల కాగితాలు పట్టుకొని మధ్యలో రెండు ముక్కలుగా చించమనా? నో. విరవటం అంటే ముప్పై వేల రూపాయల జీతం, ముప్పై వేల రూపాయలు మొట్టమొదట మూడు వేల రూపాయలు దశం భాగాన్ని విరవాలి. ఒక ఐదు వేల రూపాయలు నిన్న చెప్పాం కదా, పొదుపు కోసం విరవాలి. ఇదిగో కుటుంబ పోషణ కోసం ఇంత, పిల్లల ఫీజు కోసం ఇంత. ఆ ఆర్థిక వ్యూహం కలిగి విరిచేటువంటి వారిగా ఉండాలి. ఆ రొట్టెను విరవకుండా ఆ మనిషి ఒకవేళ లటుక్కు నోట్లో వేసుకున్నాడు అనుకోండి, విస్తరణ ఎక్కడ? నీ డబ్బులో మొట్టమొదట జీతం రావటంతో, జీతం ముట్టుకొని ముట్టుకోక మునిపే దేవుని భాగం దేవునికి ఇచ్చేసి, విన్నారా? కృతజ్ఞతార్పణ దేవునికి ఇచ్చేసి, దేవుని భాగాన్ని ఎప్పుడూ నువ్వు ముట్టుకోవద్దు. దేవుని భాగం దేవునికి యేసయ్య అంటాడు కదా, నువ్వు వదిలించి కుదిలించి అదిలించి కుదిలించి నువ్వు నాకు ఇస్తే, నీకు ఇచ్చేటప్పుడు కూడా ఏ కొలతతో నువ్వు కొలిచావో అదే కొలతతో నేను కొలుస్తాను అంటాడు. క్రైస్తవ జీవితంలో క్రైస్తవుడు ఆశీర్వదించబడాలంటే దేవునికి ఇచ్చేవాడై ఉండాలి, ఇచ్చేవాడై ఉండాలి. దీని గురించే సామెతల గ్రంథంలో ఒక చక్కటి మాట రాసి ఉంటుంది చూడండి.
సామెతల గ్రంథం మూడవ అధ్యాయం తొమ్మిది పది వచనాలు. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమును ఇచ్చి యెహోవాను ఘనపరచుము, అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగులలో నుండి క్రొత్త ద్రాక్షరసము పైకి పొరలిపారును. బాహ్! నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలం, నీ ఆస్తిలో భాగం, దశమ భాగం, నీ ఆస్తిలో భాగం యెహోవాకిచ్చి ఆయన ఘనపరచు, అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా ఉంటది, నీ గానుగులో ద్రాక్షారసం పొంగి ప్రవహించటానికి దేవుడు కృప చూపిస్తాడు. తమ్ముడు, దశంభాగం మాత్రం నువ్వు ఏ స్థానిక సంఘానికి వెళ్తున్నావో, ఎక్కడ రొట్టె విరుస్తున్నావో, ఎక్కడ ద్రాక్షారసం త్రాగుతున్నావో, ఏ సంఘంలో వాక్యం విని పెరుగుతున్నావో అక్కడే నీ దశంభాగం ఇవ్వాలి. నేనంట నేనంట ఈ హోటల్లో భోజనం చేసి ఆ హోటల్లో బిల్లు కట్టం కదా, ఈ హోటల్లో టిఫిన్ చేసి ఆ హోటల్లో బిల్లు కట్టం కదా, కడతావా? కడతావా? నో. ఏ హోటల్లో భోజనం చేస్తామో అక్కడే అక్కడే మన దశాంశాన్ని, ఎక్కడ రొట్టె ద్రాక్షరసం తీసుకుంటామో, ఏ సంఘంలో వాక్యం వింటామో అక్కడే మన దశాంశం ఇవ్వాలి. రైట్? మంచి ఆర్థిక వ్యవస్థకు నాలుగవ సూత్రం చెప్తాను. సాధ్యమైనంత వరకు ఎవ్వరికి జామీన్ ఉండకు, జామీన్ ఎవరి కొరకు పూట పడకు. నీ దగ్గర రెండు అంగీలుంటే ఒక అంగీ. ఎవరైనా నీ దగ్గరకు వచ్చి అయ్యా నేను కాస్త అప్పుల్లో ఉన్నా చేబదులు ఇవ్వయ్యి అంటే, మంచి ఆర్థిక వ్యవస్థ ఉంటే చేబదులి, తప్పులేదు. ఎవరి దగ్గరకు వెళ్ళి నీవు జామీన్ నుండి, నీవు మధ్యవర్తిగా ఉండి కోసైన్ చేసి ఈయన కట్టకపోతే నేను కడతానని ఎప్పుడు జామీన్ నుండి మధ్యవర్తిగా ఉండి పొరపాటున ఈ కార్యక్రమం చేయకు. దీని గురించి బైబిల్లో ఒక మాట రాసి ఉంటుంది చూడండి. సామెతల గ్రంథం ఎస్ పదకొండవ అధ్యాయం పదిహేనో వచనం చూడండి. పదకొండవ అధ్యాయం పదిహేనో వచనం, ఎదుటివాని కొరకు పోటపడిన వాడు చెడిపోవును, పోటపడ నొప్పని వాడు నిర్భయముగా నుండును. ఏమంట? ఎదుటివాని కొరకు పోటపడువాడు చెడిపోవును, పోటపడ నొప్పని వాడు నిర్భయముగా ఉండును. చాలా చోట్ల మధ్యవర్తిగా సైన్ చేసి, ఎస్ మధ్యవర్తిగా ఉండి అప్పులిచ్చి ఆర్థికంగా చితికిపోయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో మీకు తెలుసా? నా చెవులతో వింటాం, అయ్యో దేవా, ఈ బిడ్డలు ఎంత నమ్మక ద్రోహాన్ని అనుభవిస్తున్నారు కదా. స్నేహితుడు స్నేహితుడని ఒక యాభై లక్షల రూపాయలు వ్యాపారం చేసుకుంటానని మధ్యవర్తిగా ఉండి అప్పిస్తే, వాడు అప్పిప్పిస్తే ఆ యాభై లక్షల రూపాయలు దుబారా ఖర్చు చేసి, ఒరే అప్పు చేసావు కదా కట్టరా అంటే నా దగ్గర లేవు, ఏం చేసుకుంటారో చేసుకోండి అని అంటే, ఆ అప్పిచ్చిన వాళ్ళు ఎవరిని పట్టుకుంటారు? జామీన్ ఉన్నవాడిని పట్టుకుంటారు. ఆ జామీన్ నుండి వీళ్ళ జీతం లక్షల రూపాయలు వాళ్ళకి కట్టి హార్ట్ స్ట్రోక్ వచ్చి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. కష్టార్జితం అంతా మధ్యవర్తులుగా ఉండి అన్యాక్రాంతం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. తమ్ముడు చెల్లి, నువ్వు శోధనలో చిక్కుపడకుండా ఉండునట్లు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండు. మంచిది. ఆఖరి మాట చెప్తాను. మంచి ఆర్థిక వ్యవస్థకు ఐదవ సూత్రం, తృప్తి కలిగి జీవించు. విన్నారా? ఎప్పుడు జీవితంలో ఎవరితోనూ పోల్చుకోకు. వాళ్ళకి ఫ్రిడ్జ్ ఉంది, మనకి ఇంట్లో మట్టి కుండే ఉంది. వాళ్ళకి వాషింగ్ మెషిన్ ఉంది, మన ఇంట్లో ఇది కూడా లేదు. వాళ్ళ ఇంట్లో ఏసీ ఉంది, మన ఇంట్లో డీసీ కూడా లేదు. వాళ్ళ ఇంట్లో పెద్ద కలర్ టీవీ ఉంది, మనం ఎందుకు తగ్గాల అని ఎవరితోనూ పోటీ పడి తృప్తి లేని జీవితం జీవించొద్దు. అపోస్తుడైన పౌలు గారు హెబ్రీ సంఘంతో మాట్లాడుతూ భలే చక్కటి మాట అంటారు. చూడండి ఆ మాట. హెబ్రీలకు రాసిన పత్రిక, హెబ్రీలకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం ఐదో వచనం, నాలుగో వచనం నుంచి చదివితే బాగుంటుంది. వివాహం అన్ని విషయములలో ఘనమైనదిగాను పాన్పు నిష్కలంకమైనదిగాను ఉండవలెను. వేశ్యా సంగులను వ్యభిచారులను దేవుడు తీర్పు తీర్చును. ధనాపేక్ష లేని వారై మీకు కలిగిన వాటితో తృప్తి పొందియుండుడి. నిన్ను ఏమాత్రము విడువను ఎడబాయను అని ఆయనే చెప్పిన. విన్నారు కదా ఈ మాట? రైట్. మీరు ధనాపేక్ష లేని వారై కలిగిన వాటితో తృప్తి పొందండి. ఐదో వచనం ఎక్కడ చెప్పాడు? నాలుగో వచనం తర్వాత ఐదో వచనం కదా. నాలుగో వచనం దేని గురించి చెప్పాడు? వివాహ వ్యవస్థ గురించి చెప్పాడు. వివాహము అన్ని విషయములలో ఘనమైనదిగా ఉండవలెను. విన్నారు కదా. వివాహ వ్యవస్థ గూర్చి చెప్పి ఐదో వచనానికి వచ్చేసరికి కలిగిన దానితో తృప్తి పడండి అంటాడు. దీని అర్థం ఏంటో తెలుసా తమ్ముడు? నీ వివాహ వ్యవస్థ సాఫీగా సాగాలన్న, నీ కుటుంబ వ్యవస్థ అంటారు కదా, మూడు పువ్వులు ఆరు కాయలు, అవి ముప్పై పువ్వులు అరవై కాయలు ఏదోలే కానీ ఒక మాట, నీ వివాహ వ్యవస్థ సంతోషంగా సాగాలంటే ఎప్పుడు కలిగిన దానితో తృప్తిగా బ్రతుకు.
తృప్తి లేని జీవితం నిన్ను శ్రమల పాలు చేస్తుంది. తృప్తి లేని జీవితం నువ్వు తప్పటడుగులు వేయటానికి కారణమవుతుంది. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఏదెను తోటలో అవ్వ ఆదాములను కలుగు చేసి కొన్ని లక్షల వృక్ష ఫలాలు దేవుడు ఆ తోటలో నాటాడు. దేవుడు అన్నారు, ఇదిగో ఈ లక్షల వృక్ష ఫలాల్లో దేనైనా మీరు తినొచ్చు నిరభ్యంతరంగా, బట్ ఒక చెట్టు వృక్ష ఫలాన్ని మాత్రం తినొద్దు అన్నాడు. ఏం జరిగింది? ఆ మిగతా లక్షల వృక్ష ఫలాలు తిన్నారో లేదో నాకు తెలియదు, కానీ దేవుడిచ్చిన ఆ విస్తారమైన వాటితో తృప్తి పడక ఈ చెట్టు పండు కూడా తింటే ఎట్టుంటుంది, ఈ చెట్టు పండు కూడా తింటే ఈ చెట్టు పండు. అవ్వ ఆదాముల తృప్తి లేని జీవితమే శాపగ్రస్తం అవటానికి కారణమైంది. నేను ఎరిగిన ఒక ఎంఆర్ఓ తల్లి పాపం ఎంత కష్టపడి ఆ ఉద్యోగాన్ని సంపాదించగలిగిందో, ఎంత చదువు చదివి కాంపిటేటివ్ రంగంలో పోటీ పడి ఆ ఎంఆర్ఓ ఉద్యోగం సంపాదించిందో, అద్భుతం ఉద్యోగం సంపాదించింది. ఎంఆర్ఓ ఉద్యోగం అంటే మామూలు ఉద్యోగం కాదు కదా, మంచి జీతం. ఆ జీతం కలిగిన జీతంతో తృప్తి పడకుండా లంచాలకు అలవాటు పడింది. ఓ రోజు ఏసీబీ వారి చేతిలో పట్టుబడింది. అవమానంతో భరించలేక ఎంఆర్ఓ పెట్రోల్ పోసుకొని తగలబెట్టుకుని ఆత్మహత్య చేసుకుంది. భర్త ప్రొఫెసర్, భార్య ఇలా చనిపోయింది, కుటుంబం ఇలా అవమాన పాలైపోయిందని ఆ భర్త కూడా హ్యాంగ్ చేసుకొని ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు. ఓ పచ్చటి సంసారం, ఓ చక్కటి కుటుంబం ఎందుకు ఇలా వినాశనమైందో తెలుసా? ఆ ప్రొఫెసర్ అయ్యాడంటే ఆయన ఎంత కష్టపడి చదివి ఉంటాడో. ఆ తల్లి ఎంఆర్ఓ అయ్యిందంటే పాపం ఆ బిడ్డ ఎంత ప్రయాసపడి ఉంటుందో. అంత గొప్ప జీవితాన్ని చిదిమేసింది తృప్తి లేని జీవితం, తృప్తి లేని జీవితం. తమ్ముడు, నులక మంచం మీద పండుకున్నా నా అంత ధనవంతుడు మరి ఎవరూ లేరని తృప్తిగా నులక మంచం మీద పండుకో. చిరిగిపోయిన చాప, రంధ్రాలు పడిన దోమతెర లాంటి దుప్పట పర్వాలేదు, దాన్నే సంతోషంగా అనుభవించు, తృప్తిగా బ్రతుకు. ఒక భక్తుడు ఇలా అంటాడు, ఈ సృష్టిలో అందరికంటే ధనవంతుడు ఎవరో తెలుసా? ముఖేష్ అంబానీ గారు కాదు, వారెన్ బఫెట్ కాదు, లేకపోతే బిల్ గేట్స్ కాదు. అందరికంటే మిక్కిలి ధనవంతుడు తృప్తి కలిగిన వాడే. అందరికంటే పేదవాడు ఎవరో తెలుసా? పూరి గుడిసెలో ఉండేవాడు కాదు. హృదయంలో తృప్తి లేని జీవితం జీవించేవాడు అందరికంటే కడు పేదవాడు. కలిగిన దానితో తృప్తిగా బ్రతుకు, మంచి ఆర్థిక వ్యవస్థ కలిగి జీవించు. బైబిల్లో రాసి ఉంటుంది, నీతిమంతుడు తన పిల్లల పిల్లలకు ఆస్తిని సమకూర్చును కదా అని.
నీ పిల్లలకు నువ్వు అప్పులు మిగల్చొద్దు, వారికి ఒట్టి చేతులు నువ్వు చూపించొద్దు. నువ్వు ప్రభు దగ్గరికి వెళ్ళే ముందు, నానా నేను కష్టపడి నీ కొరకు ఇది సంపాదించి పెట్టాను రాని వాడికి చూపించి నువ్వు నెమ్మదిగా ప్రభు దగ్గరికి వెళ్ళే బిడ్డగా, ఆస్తిని మిగల్చకపోయినా అప్పులు మిగల్చకుండా నువ్వు గొప్ప ధనవంతుడు కావాలి అనేది కాదు నా అభిప్రాయం. దేవుడు అలా చేస్తే అవునుగాక. నువ్వు కోటీశ్వరుడు కావాలి అనేది కాదు నా అభిప్రాయం. దేవుడు చేస్తే అలా అవుదువుగాక. నువ్వు మిక్కిలి ధనవంతుడు కావాలి అనేది కాదు నా అభిప్రాయం. దేవుడు చేస్తే అలాగే మీ జీవితాల్లో జరుగునుగాక. మిక్కిలి ధనవంతులం కాకపోయినా మంచి ఆర్థిక వ్యవస్థ కలిగి ఓ చోటుకెళ్ళి భిక్షాందేహి అని అడుక్కోకుండా మన చేతులు ఎప్పుడు ఇచ్చే చేతులుగా ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తాను, కళ్ళు మూసుకోనండి. తండ్రి, మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మీ మాటలకై స్తోత్రాలు. అవునయ్యా, మీ వాక్యం ద్వారా నిన్నటిదినం ఈరోజు హెచ్చరించారు. మా బ్రతుకులో చక్కటి ఆర్థిక వ్యవస్థ కలిగి మంచి ఆర్థిక వ్యవస్థతో మా చేతులు ఇచ్చే చేతులుగా ఉండాలి, చాచే చేతులుగా ఉండకూడదు. ఈ ఐదు సూత్రాలు ప్రతి బిడ్డ పాటించున్నట్లుగా విశేష కృప చూపి ఘననామాన్ని ఘనపరుచుకోమని సమస్త ఘనతలు మీకు ఆరోపిస్తూ ఈ వర్తమానం విన్న ప్రజల్లో ఎవరు ఆర్థిక బంధకాల్లో చిక్కుకున్నారో యేసు నామం పేరిట వారి ఆర్థిక బంధకాలు తెంచబడునుగాక, వారి బానిస బంధకాలు తెంచబడునుగాక. ఆ ఇబ్బందుల నుంచి ఒక్కొక్క బిడ్డ విడుదల పొందునట్లుగా మీరు కార్యం చేయుదురుగాక. సమస్త ఘనతలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొందియున్నాం తండ్రి. ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడై ఉండునుగాక. Thank you.